ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గం ఏ కొండూరు మండలంలోని తాండలో బీఎస్పీ పార్టీ అభ్యర్థి ఎల్ వందన్ కుమార్ రోడ్ షో నిర్వహించారు. అనంతరం ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తిరువూరు నియోజకవర్గ నాయకులు పాల్గొన్నారు.
పాలనలో చేసి మళ్ళీ మన సొంత ప్రాంతానికి వచ్చి మన ప్రజలతో కలిసి మళ్ళీ బహుజన్ సమాజ్ పార్టీ నుంచి ఏనుగు గుర్తు మీద ఓటు చేస్తున్నాము. ఈ బహుజన్ సమాజ్ పార్టీ అంటే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీల పార్టీ. ఇది అగ్రకులాల పార్టీ కాదు. ఈ పార్టీకి రెడ్లకి సంబంధం లేదు. ఈ పార్టీ అంటే రెడ్ల పార్టీ కాదు, ఇది కమ్మోళ్ళ పార్టీ కాదు. మనకి ఇప్పటి వరకు 73 ఏళ్ల నుంచి మనల్ని ఏళ్తుంది రెండే రెండు పార్టీలు, ఒకటి కమ్మోళ్ళ పార్టీ, రెండు రెడ్డోళ్ళ పార్టీ. అది కాంగ్రెస్ కావచ్చు, వైసీపీ కావచ్చు, అది ఒకటే పార్టీ కింద వచ్చే రెడ్డోళ్ళ పార్టీ. వాళ్ళు 52 ఏళ్ళు, అలాగే కమ్మోళ్ళు టీడీపీ పార్టీ 21 ఏళ్ళు పాలించారు. మొత్తం స్వాతంత్రం వచ్చినాక 73 ఏళ్ల రాజకీయంలో రెండే పార్టీలు ఏలినాయి. కానీ ఈ పార్టీ 40 ఏళ్ల క్రితం పుట్టింది. అయినప్పటికీ దురదృష్టవశాత్తు ఏంటంటే ఇంత దగ్గరగా ఎప్పుడు ఎవరో తీసుకురాలేదు. ఈసారి నేను దీన్ని కంకణం కట్టుకొని దీన్ని ఎలాగైనా అసెంబ్లీకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో గత కొన్ని నెలలుగా ఈ పార్టీని ప్రజలందరికీ చేరువుగా తీసుకొస్తున్నాను. అందులో భాగంగా గతంలో కూడా మీ ఇళ్లకు వచ్చాము, పాంప్లెట్లు ఇచ్చాము, పార్టీ గురించి చెప్పాము. మళ్ళీ ఇప్పుడు ఎన్నికల్లో భాగంగా ఫైనల్గా మళ్ళీ ఒక్కసారి మీ అందరినీ కలుద్దామనే ఉద్దేశంతో వచ్చాం. మిత్రులారా, ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, కేవలం రెండు కులాలు వెళ్తున్నాయి. 242 కులాలకి దిక్కులేదు ఇక్కడ. ఆ 242 కులాలు ఏంటంటే లంబాడాలు మొత్తం ఎస్టీ కులాలు 35 కులాలు ఉన్నాయి. అలాగే బీసీ కులాలు 131 కులాలు ఉన్నాయి. ఎస్సీ కులాలు 61 కులాలు ఉన్నాయి. అలాగే మైనారిటీ కులాలు 15 కులాలు ఉన్నాయి. అంటే 242 కులాలకి దిక్కు లేదు. కేవలం రెండు కులాలు మాత్రం 10 ఏళ్లకు ఒకసారి, 5 ఏళ్లకు ఒకసారి మార్చి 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 మనతోటి ఓట్లు వేయించుకొని చివరికి వాళ్ళు అందలం ఎక్కేసి మన భూములు కొల్లగొడుతున్నారు. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మన భూములు నారికంపాడు తీసుకోండి, నారికంపాడు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి లంబాడాల భూమి మొత్తం ఆక్రమణకు గురైంది. అలాగే ఇక్కడ ఒక్కసాటే కాదు, అటు నరసాపురం ఏరియా, అటు చిట్యాల ఏరియా మొత్తం ప్రభుత్వ భూమి అంతా ఆక్రమణకు గురైంది. ఆక్రమణ ఎలా చేశారు, ఎవరు చేశారు? ఈ రెండు కుల పార్టీల్లో ఉన్నటువంటి పెద్దలే ఆక్రమించినారు. ఎలా ఆక్రమించగలిగారంటే మన